Hello everyone, welcome back to my channel T R Learners. Additionoffractions, భిన్నాల కూడిక ఏ విధంగా చేయాలో ఈజీగా చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి first nine by four plus eight by three ఉంది, అవునా? ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే క్రాస్గా ఉన్న నెంబర్స్ అంటే ఈ నైన్ని ఫోర్ని ఇంటూ చేయాలి. నైన్ ఇంటూ సారీ ఫోర్ కాదు త్రీ, నైన్ ఇంటూ త్రీ. అట్లాగే ఇక్కడ ప్లస్ ఉంది కదా, సో ఇక్కడ మనం ప్లస్ సైన్ పెట్టుకోవాలి. అట్లాగే నెక్స్ట్ ఎయిట్ ఇంటూ ఫోర్, వీటిని కూడా మనము ఇంటూ చేయాలి. ఎయిట్ ఇంటూ ఫోర్, ఓకేనా? ఫస్ట్ నైన్ ఇంటూ త్రీ, ఇక్కడ ప్లస్ ఉంటే ప్లస్, ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్. అట్లాగే eight into four whole divided by four into three. Denominator ప్లేస్లో ఏది ఉందో ఆ రెండింటిని యాజ్ it ఈస్గా మల్టిప్లికేషన్ రాస్తామన్నమాట. సో నైన్ త్రీ జార్ ఎంత వస్తుంది? ట్వంటీ సెవెన్ వస్తుంది. ప్లస్ ఎయిట్ ఫోర్ జా thirty two whole divided by four three జా ట్వెల్వ్, ఓకేనా? Twenty seven plus thirty two చేస్తే మనకి ఫిఫ్టీ నైన్ వస్తుంది. So fifty nine by twelve is the answer. ఇప్పుడు నెక్స్ట్ సమ్ చూడండి, seven by three plus five by two ఉంది, అవునా? Seven by three plus five by two ఉంది. సో దీన్ని కూడా సేమ్ అన్నమాట, సెవెన్ ఇంటూ టూ చేయాలి. ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్, అట్లాగే five into three, okay, five into three చేసాం, D whole divided by three into two. Seven into two అంటే ఫోర్టీన్ వస్తుంది, ప్లస్ ఫైవ్ ఇంటూ త్రీ అంటే ఫిఫ్టీన్ వస్తుంది, divided by three into two అంటే మనకి సిక్స్ వస్తుంది అనమాట. So fourteen plus fifteen whole divided by six అంటే మనకి ట్వంటీ నైన్ బై సిక్స్ వస్తుంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ థర్డ్ వన్ చూడండి, nine by four plus three by two. దీని ఆన్సర్ మీరు చేసి ఆన్సర్ ఎంత వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే విధంగా మిగతా అన్ని సమ్స్ కూడా ఈజీగా ఏ విధంగా నేర్చుకోవాలనేది తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you for watching. If you like the video, please like, share and subscribe.